చాలా అంటే చాలా రుచిగా మామిడికాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మిక్సీతో పని లేకుండా మామిడికాయతో ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో రెసిపీ అనేది తయారు చేసుకోండి. అందుకోసం ఇక్కడ మామిడికాయలు తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు వచ్చేసి కొంచెం పచ్చిగా ఉన్న మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలు తొడాలు ఉంటాయి కదా, ఆ తొడిన దగ్గర కొంచెం కట్ చేసుకొని మామిడికాయలని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకోవాలండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టుకున్న తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ మూత తీస్తే మనకి మామిడికాయలు అనేవి ఈ విధంగా మెత్తగా అవుతాయండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ మామిడికాయల్ని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుందాము. బాండీలోకి మూడు చెంచాల వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్రని వేయించుకోవాలి. జీలకర్ర వేగినట్లయితే మనకి కమ్మటి వాసన అనేది వస్తుంది. కాబట్టి అలా వాసన వచ్చే వరకు జీలకర్రని వేయించుకున్న తర్వాత చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన జీలకర్రని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లుగానే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో చల్లారిన ఈ మామిడికాయల్ని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. పైనున్న తోలు లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా గుజ్జు అనేది తీసుకోవాలి. టెంకులు తీసేసి పడేసేద్దాము. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పంచదార కూడా వేసుకోవాలి. పచ్చి మామిడికాయ అయితే ఇక్కడ మనం జ్యూస్ అనేది తయారు చేసుకుంటున్నాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా ఇష్టంగా తాగుతారు, అంత కమ్మగా ఉంటుంది. పంచదార మొత్తం బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మనం వేసుకున్న పంచదార మొత్తం కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందామండి. ఫిల్టర్ అనేది మీకు ఇష్టమైతే ఫిల్టర్ చేసుకోండి, లేకపోతే ఫిల్టర్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా మనకి ఫిల్టర్ చేసుకుంటే మనకి పైన ఈ పిప్ అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా మనం జ్యూస్లో వేసుకోవచ్చు. లాస్ట్లో మనం స్పూన్తో కనుక చక్కగా మెదిపేసుకొని ఆ పైన ఉన్న పిప్పిని కూడా మనం జ్యూస్ తాగేటప్పుడు వేసుకోవచ్చండి.
అలాగే ఈ రెసిపీలోకి నల్లుప్పు వాడాలి. అలాగే పుదీనాని పొడి చేసి అమ్ముతారండి బయట మార్కెట్లో, ఆ పొడైనా వాడుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు కొంచెం పుదీనా తీసుకొని దంచుకొని ఆ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మా గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి మామిడికాయ గుజ్జు ఉంది కదా, గుజ్జు, అలాగే ఇందాక దంచుకు పెట్టుకున్న జీలకర్ర పొడి పావు చెంచా, నల్లుప్పు కొంచెం, అలాగే ఈ పుదీనా ఆకుల పొడి ఒక చిటికెడు వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలండి గ్లాస్లోకి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ నల్లుప్పు టేస్ట్ అనేది, పుదీనా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి జీలకర్ర కాంబినేషన్తో. మరి మీ అందరికీ పచ్చి మామిడికాయతో తయారు చేసుకున్న ఈ జ్యూస్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే, అది కూడా ప్రెషర్ కుక్కర్ చిట్కాతోనే తయారు చేసుకునే వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.